నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలు రెండవ రోజు హోరాహోరీగా ఫుట్బాల్ పోటీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో క్రీడలు క్రీడలకు పుట్టినిల్లు అని చెప్పవచ్చు. ఇందులో భాగంగా మంగళవారం ఎమ్మిగనూరు పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్లో ఏపీ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి అండర్ నైన్టీన్ ఫుట్బాల్ పోటీలు రెండవ రోజు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఏపీ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ రాష్ట్ర పరిశీలకులు జిల్లా రాష్ట్ర ప్రభాకర్ రావు, వారితో పాటు బీవీ యూత్ ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ వాల్మీకి రామకృష్ణ నాయుడు, సభ్యులు మహేష్, మహేంద్ర ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ పట్టణంలోని ఎస్ఐ శ్రీనివాసులు పాల్గొని ఫుట్బాల్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ ఎస్ఐ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణంలో రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలు జరగడం గర్వకారణమని, ఎమ్మిగనూరు క్రీడల పట్ల ఎంతో మంది ఆసక్తి చూపుతున్నారని, అలాగే ఉత్తమ ప్రతిభ కనబరిచిన జిల్లా స్థాయి అంతర అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీవీ యూత్ ఫుట్బాల్ అసోసియేషన్ కార్యదర్శి కామత్తి మహేష్, ట్రెజరీ షేక్ అబ్దుల్లా, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి దామ నరసింహులతో పాటు ఫుట్బాల్ టోర్నమెంట్ ఆర్గనైజర్లు, పీఈటీ ఉపాధ్యాయులు B Narasimharaju, B Srinivasulu, Hanif, C G Eeranna, Sriramulu, Latif, Venkatesh, Basavaraju, Suraj, Gangadhar, Seshu, Manohar, వీరేష్తో పాటు పదమూడు జిల్లాల కోచ్లు, పీఈటీ ఉపాధ్యాయులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
మనం శాయశక్తులా పోరాడామా లేదా అనేది ముఖ్యము. బాగా ఆడండి, మనస్ఫూర్తిగా ఆడండి. ఈ ఆటలో ఫ్రెండ్స్ను మనం పెంచుకోవాలి. కర్నూలు వాళ్ళు అక్కడ శ్రీకాకుళం వాళ్ళకి, శ్రీకాకుళం వాళ్ళు అక్కడ చిత్తూరు వాళ్ళకి, అన్ని జిల్లాల వాళ్ళకి ఒకరికొకరు ఫ్రెండ్స్ అవ్వాలి. మీరు ఇప్పుడు శ్రీకాకుళం వాళ్ళైనా, వెస్ట్ గోదావరి వాళ్ళైనా, చిత్తూరు వాళ్ళైనా, ఇప్పుడు కర్నూలు ఆడుతున్నాము. రేపొద్దున కర్నూలు వాళ్ళం మనం వెళ్ళి కూడా రేపొద్దున వెస్ట్ వెస్ట్ గోదావరిలో ఆడవచ్చు, శ్రీకాకుళంలో అయినా ఆడవచ్చు. ఏ ఏంటంటే బాగా బాగా ఆడండి, మనస్ఫూర్తిగా ఆడండి. మన కోచ్లు మీ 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 కోచ్లు బాగా మంచి కోచింగ్ ఇచ్చింటారు. మీ ఎఫర్ట్స్ గట్టిగా పెట్టి ప్రతి ఒక్కరూ గెలవడానికి ట్రై చేయండి. దీంట్లో అంటే స్పోర్ట్స్ పరంగా లేకపోతే మీ సార్ అంతకుముందు మనకు రాజు సార్ మనకు నాకు రెండు మూడు సార్లు కలిశారు. సార్ ఎవరికైనా పేద పిల్లలు బాగా అంటే బాగా ఎంకరేజ్ చేసి చేయాలనే ఉద్దేశంతో మంచిగా బాగా ఆడుతూ ఏదైనా షూ కానీ లేకుంటే జెర్సీలు కానీ ఏమైనా ఇబ్బంది పడే వాళ్ళకి ఖచ్చితంగా మేము కొంచెం పక్కన తరఫున చేయగలమని
లైన్ కొంచెం దూరం వేసుకోండి అమ్మా. ఇక్కడనే కొంచెం లైన్ దూరం వేసుకోండి అంతే. మళ్ళీ అక్కడ తీసుకెళ్ళొద్దు చైర్స్. వాడు ఎవడో అక్కడ తీసుకెళ్తున్నాడు, ఇక్కడ తీసుకెళ్ళి.
ఇద్దరు మంచిగా పోరాడి మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాం.
మరి ఎక్కడి నుంచో అన్ని జిల్లాల నుంచి వచ్చినారు కాబట్టి మీరు అందరూ బాగా ఆడి ఈ యొక్క ఎమ్మిగనూరుకి మంచి పేరు తీసుకోవాలని అందరూ బాగా ఆడాలని కోరుకుంటూ ఈ అవకాశం.
గట్టిగా గట్టిగా చెబుతాం. Thank you. No mixing అయినా మా గ్రూప్ ఫోటో. రమ్మని రమ్మని ఇప్పుడు రమ్మని.
అవుట్రా అవుట్రా, ఏం పర్లేదు. ఇట్లా అంగారు సెంటర్ నాదేనారే.
అండర్ నైన్టీన్ ఫుట్బాల్ టోర్నమెంటు ఈరోజు ఎమ్మిగనూరులో ఇంత ఘనంగా జరగడానికి అన్ని విధాలుగా సహకరించిన మన ఎమ్మెల్యే గారు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి మరియు బీవీ ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు మన రామకృష్ణ గారికి మరియు మిగతా టీం మేనేజ్మెంట్ అందరికీ ఇంత ఘనంగా ఎమ్మిగనూరులో జరుగుతుందంటే వాళ్ళందరి సహాయ సహకారాలు మరి ఇప్పుడు జనాదరణ చాలా ఎమ్మిగనూరులో ఎప్పుడు ఫుట్బాల్ టోర్నమెంట్ విషయంలో చాలా ముందంజలో ఉంటుంది. మన జాతర సందర్భంగా జరిగినా ఇప్పుడు జరిగినా ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీంలు పదమూడు టీంలు వచ్చినాయంటే ప్రతి జిల్లా నుంచి ఒక టీము. ఇంత ఎంత ఉష ఈ మహిళ మహిళలు ఫుట్బాల్ మరియు బాయ్స్ ఫుట్బాల్స్ రెండు టీంలు చాలా ఘనంగా ఇక్కడ జరుగుతున్నందుకు చాలా సంతోషదాయకము. ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరపడానికి ప్రేక్షకులైతేమి మరియు మా బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుపుతున్నందుకు అందరికీ మన కృతజ్ఞతలు, హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తూ K Mahendrababu, Emmiganur B V football association member, ఇరవై రెండవ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు.